Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ ఫింక్షన్ల పంపిణీ అనేది ముగిసింది. ఇప్పుడు ఈ నవంబర్ నెలలో ఈ రోజు నుంచి కూడా కొత్త పెన్షన్లకు అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. అంటే కొత్త పెన్షన్లకు, కొత్త స్పౌస్ పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి స్పౌస్ పెన్షన్లు ఎవరికి వస్తాయి, ఎవరు అప్లై చేసుకోవచ్చు, అప్లై చేసుకోవడానికి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలనే వివరాలతో పాటు ఇక ఈ నెలలో ఎవరికైనా సరే నోటీసు వచ్చింటే రద్దు నోటీసు అంటే వికలాంగుల పెన్షన్ పొందుతున్నటువంటి పెన్షన్దారులకు ప్రభుత్వం తనిఖీ చేస్తుంది. ఈ తనిఖీలలో భాగంగా ఎవరైనా సరే ఈ పెన్షన్లు రద్దు నోటీస్ తీసుకున్నటువంటి వారు కానీ, ఇప్పుడు కొత్తగా వెరిఫికేషన్ నోటీస్ తీసుకున్నటువంటి వారు కానీ ఏం చేయాలి అని చెప్పేసి కూడా తెలుసుకుందాం. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ రద్దు నోటీసులు తీసుకొని అప్పీల్ చేసుకున్న, అప్పీల్ చేసుకోకపోయినా కానీ ప్రభుత్వం ఏం చేసిందంటే మరి పెన్షన్లను యథావిధిగా పంపిణీ చేస్తూ ఉంది. యథావిధిగా వారికి పెన్షన్ అనేది పంపిణీ చేస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం యథావిధిగా ఇచ్చేసిన తరుణంలో ఈ నెలలో మనకు డిసైడ్ చేయబోతోంది. అంటే పెన్షన్ రద్దు నోటీసు తీసుకొని అప్పీల్ చేసుకుని వారు ఖచ్చితంగా అప్పీల్ చేసుకోవాలని, అలాగే పెన్షన్ రద్దు నోటీసులు తీసుకొని అప్పీల్ చేసుకున్నటువంటి వారికి వెరిఫికేషన్ నోటీసులు ఇచ్చింది ప్రభుత్వం. మరి వెరిఫికేషన్కు ఖచ్చితంగా వెళ్ళాలని, ఈ వెరిఫికేషన్కు వెళ్ళినటువంటి వారి పెన్షన్లు వస్తాయా రావా అని చెప్పేసి ప్రభుత్వం అయితే డిసైడ్ చేయబోతోంది. మరి సిద్ధంగా ఉండండి. మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించడం జరిగింది. మరి కొత్త పెన్షన్లకు ఎవరు అప్లై చేసుకోవాలి, మరి ఈ యొక్క రద్దు నోటీసులు తీసుకున్న వారు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది పెన్షన్లకు సంబంధించి. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఇప్పటికే పెన్షన్లు పొందుతున్నారో వారందరికీ కూడా AP ప్రభుత్వం ఈ నవంబర్ నెలలో కూడా 2 రోజుల పాటు కూడా ఈ పెన్షన్ల పంపిణీ చేయడం జరిగింది. ఇక శనివారం 1వ తారీఖున పెన్షన్ పంపిణీ ప్రారంభించి ఆదివారం 2వ తారీఖు సెలవు కాబట్టి మళ్ళీ తిరిగి 3వ తారీఖున అంటే సోమవారం రోజున పింఛన్ల పంపిణీని ప్రభుత్వం పూర్తి చేసింది. మరి ఇక రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ పూర్తయిపోయింది. మరి ఈ నెలలో కూడా కొంతమందికి పింఛన్కు సంబంధించి వెరిఫికేషన్ నోటీసులు ఇచ్చారని చెప్పి చాలామంది చెప్పడం జరిగింది. మరి కొత్తగా అంటే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగత్వం కలిగి పింఛన్లు తీసుకున్నటువంటి వారు 7,50,000 మంది ఉన్నారు. అంటే 6,000 రూపాయల పింఛన్ తీసుకున్నటువంటి 7,50,000 మంది పింఛన్దారులను ప్రభుత్వం తనిఖీ చేసేటువంటి కార్యక్రమంలో ఇప్పటి వరకు కూడా 5,50,000 మందిని ప్రభుత్వం తనిఖీ చేసింది. మరి 5,50,000 మందిలో 1,35,000 మందికి అర్హత లేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. ఈ అర్హత లేనటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే రద్దు నోటీసులు ఇచ్చింది. ఈ రద్దు నోటీసులు తీసుకున్నటువంటి వారందరూ కూడా ఆందోళన చేశారు. ఈ ఆందోళన చేయడంతో ఏమైందంటే మనకు వారందరికీ కూడా ప్రభుత్వం ఈ ఆందోళన చేసినటువంటి వారందరికీ కూడా అప్పీల్ చేసుకోమని చెప్పింది. మరి అప్పీల్ చేసుకోవడానికి మీరు ఏమవుతుందంటే అప్పీల్ చేసుకోలేదు. మీరు అప్పీల్ చేసుకోకుండా మనకు చాలామందికి అప్పీల్ చేసుకున్నారు, కొంతమందికి అప్పీల్ చేసుకోలేదు. మరి ప్రభుత్వం ఏం చేసిందంటే అప్పీల్ చేసుకోకపోయినా కానీ అందరికీ పింఛన్ ఇచ్చేయమని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి అందరికీ ఆ పింఛన్ అనేది ప్రభుత్వం పంపిణీ చేసేసింది. అంటే ఆగస్ట్ నెలలో మనకు పింఛన్ రద్దు నోటీసులు ఇచ్చి అప్పీల్ చేసుకోమని చెప్తే మరి అప్పీల్ చేసుకున్నా చేసుకోకపోయినా వీళ్ళందరికీ కూడా మనకు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ 3 నెలల పింఛన్ కూడా యథావిధిగా ఇచ్చేసింది. ఎవరి పెన్షన్లు రద్దు చేయలేదు. మరి ఇప్పుడు తాజాగా ఈ గత అక్టోబర్ నెలలో పెన్షన్ రద్దు నోటీసులు తీసుకొని అప్పీల్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం వెరిఫికేషన్ ప్రారంభించింది. మరి ఈ వెరిఫికేషన్లో ప్రభుత్వం మళ్ళీ కూడా కొత్త నోటీసులు ఇవ్వడం, నోటీసుల ప్రకారం మీరందరూ కూడా వెరిఫికేషన్కి వెళ్ళండి. వెరిఫికేషన్కు వెళ్ళినటువంటి వారందరి పింఛన్లు కూడా మళ్ళీ కూడా ప్రభుత్వం తనిఖీ చేయడం జరిగింది. తనిఖీ చేసి దాని ప్రకారం ఇక్కడ ప్రభుత్వం ఏం చేసిందంటే ఇక్కడ వీళ్ళు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించడం జరిగింది. మరి వీరు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించడానికి ప్రభుత్వం ఏం చేసిందంటే మళ్ళీ కూడా తనిఖీలు చేసి ఆ డేటా అనేది ఆన్లైన్ చేయడానికి డాక్టర్ గారు నిర్ణయం తీసుకున్నారనమాట. అంటే మళ్ళీ కూడా ఇప్పుడు మీకు రద్దు అనేది వచ్చింది. ఇప్పుడు 40% కంటే పర్సంటేజ్ పెరిగిందా, మళ్ళీ కూడా 40% కంటే తగ్గిపోయిందా, మీ పింఛన్ వస్తుందా రాదా అనే విషయాన్ని అక్కడ తనిఖీ చేసి వచ్చిన తర్వాత డాక్టర్ గారు ఆన్లైన్ చేస్తున్నారు. ఆన్లైన్ చేసి మనకు ఈ నెలలో మనకు మీకు నోటీసులు వస్తాయి. అంటే మీకు ఆల్రెడీ పింఛన్ రద్దు అయింది, మళ్ళీ కూడా మీరు వెరిఫికేషన్లో మీకు పర్సంటేజ్ పెరగలేదు, మళ్ళీ కూడా మీ పింఛన్ రద్దు అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ కూడా మీ పింఛన్ అనేది అంటే ఎవరికైతే పర్సంటేజ్ పెరిగిందో వారికి మళ్ళీ కూడా మీ పింఛన్ అనేది పునరుద్ధరించాము అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. నోటీసులు అయితే వస్తాయన్నమాట. ఇది అప్పీల్ చేసుకున్నటువంటి వారికి, అప్పీల్ చేసుకొని వెరిఫికేషన్కి వెళ్ళనటువంటి వారికి ఇక్కడ రెండోది చూసుకుంటే మనకు అప్పీల్ చేయనటువంటి వారు ఉన్నారు. ఇంకా అంటే ప్రభుత్వం ఏం చేసిందంటే అప్పీల్ చేయనటువంటి వారందరినీ కూడా రద్దుగానే ప్రకటించబోతోంది. ఎందుకంటే ఇప్పటికే పలుసార్లు చెప్పింది అప్పీల్ చేసుకోండి, అప్పీల్ చేసుకోండి అని. ఇంకా ఎవరైనా దయచేసి అప్పీల్ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీ పింఛన్ అప్పీల్ చేసుకోండి. అప్పీల్ చేసుకోకపోతే మనకు డిసెంబర్ నెలలో మీ పింఛన్ పూర్తిగా తీసేస్తారు. అంటే వీరు అర్హత లేదు వీరికి నిజంగా అని చెప్పి ప్రభుత్వం అనుకుంటుంది. కాబట్టి మీకు అర్హత ఉన్నా లేకపోయినా కానీ దయచేసి ప్రతి పింఛన్దారుడు కూడా పింఛన్ రద్దు నోటీస్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా అప్పీల్ చేసుకోండి. అప్పీల్ చేసుకుంటేనే మీకు పింఛన్ వస్తుందా రాదా అని చెప్పేసి మీకు ఇక్కడ నిర్ధారించబడుతుంది. కాబట్టి అప్పీల్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, అప్పీల్ చేసుకోండి. వెంటనే కూడా అప్పీల్ చేసుకుంటే మీకు పింఛన్ వస్తుందా రాదా అనేది తెలుస్తుంది. మరి ఇది అన్నమాట ప్రాసెస్. ఈ విధంగా ప్రభుత్వం మనకు ప్రస్తుతానికి అప్డేట్ ఇచ్చింది. అప్పీల్ చేసుకున్నటువంటి వారందరికీ, అప్పీల్ చేసుకోనటువంటి వారందరికీ మరి ఎవరి పింఛన్ రద్దు అవ్వవు, నిజంగా అర్హత లేని వారి పింఛన్లను మాత్రమే రద్దు చేస్తాం. మీ వికలాంగుల పింఛన్లు తప్ప వేరొకరు పింఛన్లు రద్దు చేసేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా అప్పీల్ చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిద్ధం చేసింది. కాబట్టి వెంటనే కూడా మీరు అప్పీల్ చేసుకోండి. అప్పీల్ చేసుకుంటే మీకు పింఛన్ అనేది ఉంటుంది, లేకపోతే ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇక రెండోదిగా చూసుకుంటే కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వితంతులు మహిళలు ఉన్నారో వారు కొత్త పింఛన్లు అప్లై చేసుకోవచ్చు. అలానే అందరూ కాదు, ఎవరికైతే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త గనక ఈ నెలలో గత నెలలో గనక అంటే అక్టోబర్లో నెలలో ఆయన ఏదైనా ఇబ్బంది పడి ఉంటే గనక, అంటే ఆయన లేకుండా ఉంటే ఆయన పింఛన్ వారి భార్యకి ఇవ్వడానికి ప్రభుత్వం మళ్ళీ కూడా ఆప్షన్ అయితే ఇచ్చింది. మరి ప్రతి నెల కూడా ఆప్షన్ ఏ నెల అంటే ఈ గత అక్టోబర్ నెలలో గనక వారి భర్త గనక చనిపోయి ఉంటే పింఛన్ తీసుకుంటూ ఆయన పెన్షన్ మళ్ళీ కూడా వచ్చే నెలలో ఇస్తారు. అంటే ఈ నవంబర్ నెలలో మీరు అప్లై చేసుకుంటే డిసెంబర్ 1వ తారీఖున మీకు పింఛన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఇప్పుడు ఆప్షన్ అయితే ఇచ్చింది. మీరు ఎవరైతే ఇలా అయిందో ఆ మహిళలు మీ భర్త డెత్ సర్టిఫికేటు, మీ భర్త ఆధార్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు తీసుకొని నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారి ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చండి. పింఛన్కి ఖచ్చితంగా వితంతు మహిళలు ఎవరూ కూడా ఈ అవకాశాన్ని కోల్పోవద్దు. మీ భర్త కనుక చనిపోయి ఉంటే పింఛన్ తీసుకుంటూ ఆయన పింఛను మీకు ఇస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క ప్రూఫ్స్, మీ భర్త death certificate, Aadhaar card, ration card ఇవి తీసుకొని నేరుగా గ్రామాల్లో ఉంటే గ్రామ సచివాలయం వార్డుల్లో కానీ, పట్టణాల్లో ఉంటే కనుక వార్డు సచివాలయానికి కానీ వెళ్ళి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క పింఛన్ అయితే ప్రభుత్వం పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి అప్లై చేసుకోవడానికి. అలాగే త్వరలో అంటే ఈ నెలలోనే లేదా వచ్చే నెలలో మనకు కొత్త పింఛన్ పంపిణీ చేస్తామని ఇస్తామని చెప్పింది. వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళా పింఛను, నేతన్న పింఛను, డప్పుకాలర్ పింఛను, అలాగే దివ్యాంగుల పింఛను, వీటన్నిటికీ కూడా ప్రభుత్వం వచ్చే నెలలో అవకాశం ఇవ్వబోతోంది. అంటే మీరు అప్లై చేసుకోవచ్చు. వచ్చే ఏడాది నుంచి మీకు కొత్త పింఛన్లు అయితే విడుదలవుతాయి. కాబట్టి మీరు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. ఈ కొత్త పెన్షన్లకు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ కొత్త పెన్షన్లు అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీ అర్హతలను మీకు ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది మీ సునీత వెంకట్ క్రియేషన్ ఛానల్ ద్వారా. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్ను రెడీగా పెట్టుకోండి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు. ఒకవేళ మహిళలు ఎవరైనా రేషన్ కార్డులో లేకుండా ఉంటే, పెన్షన్దారులు ఎవరైనా రేషన్ కార్డులో లేకుండా ఉంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క ఇది చేసుకోండి, అంటే రెడీ చేసుకోండి ప్రూఫ్స్ అన్నీ కూడా. అలాగే ఇప్పటి పెన్షన్ రద్దు నోటీసులు తీసుకొని అప్పీల్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే, గ్రామాల్లో ఉన్నటువంటి వారు అయితే మీకు ఇచ్చినటువంటి పెన్షన్ రద్దు నోటీసులు, రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ యొక్క పెన్షన్ ఐడి అవి తీసుకొని నేరుగా ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ అప్పీల్ చేసుకోండి. పట్టణాల్లో ఉన్నటువంటి వారైతే మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర అప్లై చేసుకోండి, అప్పీల్ చేసుకోండి. అప్పీల్ చేసుకుంటే మళ్ళీ కూడా మీకు వెరిఫికేషన్ నోటీసులు ఇస్తారు. దాని ప్రకారం మీకు ఇక్కడ పెన్షన్ అనేది పునరుద్ధరించబడుతుంది. మరి ఇదే అన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.